ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనే ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి అవిశ్రా అవిశ్రాంతంగా జగన్మోహన్ రెడ్డి గారితో కాల్లో కాలు చేయిలో చేయేసి నడిచాడు. సీతంరాజు సుధాకర్ అనేవాడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి విజయమ్మ గారి దాకా, జగన్మోహన్ రెడ్డి దాకా ఏం సేవలు అందించాడు, ఎంత ఖర్చు పెట్టాడు, ఏమేం కార్యక్రమాలు చేశాడు. నువ్వు ఎలక్షన్ చేస్తే రెండు వేల పద్నాలుగులో ఓడిపోతే, ఓడిపోయినందుకు నాకు కొణతాల రామకృష్ణ గారు సలహా ఇచ్చారు, ఓడిపోయినందుకు నువ్వు బాస్ నీళ్ళు కలవయా, సమీక్షించాలి మనం, డెమోక్రసీ విలువలతో కూడింది, మనం ఎందుకు ఓడిపోయాం అనేది విచారించాలని నాయకుడు చెప్పంటే, నాయకుడి దగ్గరికి వెళ్ళి సార్ మనం ఎందుకు ఓడిపోయాం, మనం దాన్ని సమీక్ష నిర్వహించుకోవాలని చెబితే, ఉత్తరాంధ్రలో పెడతాం వైజాగ్లో అంటే, వైజాగ్ కాదు విజయనగరం శ్రీకాకుళం కూడా ఇక్కడే పెట్టు అంటే నేనే ఆ ఖర్చు భరించి సుమారుగా పదిహేను రోజుల పాటు అవిశ్రాంతంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఇంపార్టెంట్ కార్యకర్తని పొద్దుట బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ దాకా అన్ని వెన్యూ దగ్గర నుంచి అన్నీ నేను మోసి, దాని శిరోభారం అంతా నేను మోసి అసలు ఎందుకు ఓడిపోయామనే సమీక్ష చేసి ఎంతమంది కోఆర్డినేటర్లకు ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమందికి లేదు, ఎవరిని మార్చాలని తద్వారా తెలుసుకుని ఇలాంటి కార్యక్రమాలన్నీ జయ ఆంధ్రప్రదేశ్ మీటింగ్ అవని కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి లక్ష మందితో మీటింగ్ పెట్టాను నేను ఇక్కడ. ఇవన్నీ విజయసాయి రెడ్డి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. నేను ఏమేం పనులు చేశాను, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, ఎంతమందిని పార్టీలోకి తీసుకొచ్చాను, ఎంతమందిని పార్టీలో చేర్చాను, నన్ను ఏ నన్ను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నారు, ఏ రకంగా నాకు విలువనిచ్చారు, ఎంత అవమానకరంగా నాకు ఏ రోజుకు ఆ రోజు అవమానం అవమానమైన రీతిలో నన్ను ట్రీట్ చేశారనేది ప్రజానీకానికి తెలుసు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలకి తెలుసు, మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళకి తెలుసు, అనుభవిస్తున్న వాళ్ళకి తెలుసు, ఎంపీలకి తెలుసు. నా ద్వారా ఎంతమంది ఎంపీలు ఇప్పుడు ఉన్నారు, ఎంతమంది మంత్రులు జాయిన్ అయ్యారు, వాళ్ళు ఎంతమంది మంత్రులు అయ్యారు అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు, అపోజిషన్ పార్టీలకు కూడా చాలామందికి తెలుసు. ఈ వైజాగ్లో మరీ ముఖ్యంగా వైజాగ్లో ఉన్న పొజిషన్ అపోజిషన్ ఇద్దరు నాయకులకు కూడా నేనేం చేశాను, ఈ పార్టీకి ఏం చేయగలిగాను, ఏం చేస్తున్నాను అనేది కూడా అందరికీ తెలుసు. నాకేం చేసింది పార్టీ అని కూడా తెలుసు. ఈ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత గురించి ఆర్కేకి ఏం చేశారు, మర్రి రాజశేఖర్ అనేవాడిని ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకుంటా అన్నారు. మడం తిప్పను, మాట తప్పను, విశ్వసనీయత నాకన్నా గొప్పవాళ్ళు లేడని చెప్తారు. మేము కూడా చాలా సార్లు డబ్బాలు ఊదాం మీ దగ్గరే, ఇలాంటి డబ్బాలు ఊదిన వాళ్ళు మేము కూడా ఉన్నాం. అందులో నేనే తప్పు ఒప్పుకుంటున్నా, నేను కూడా చెప్తున్నా మీ ముఖ్యంగా వాళ్ళ పరిస్థితి ఏముంది, సొంత చెల్లెలు గారి పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది మీరు బేరీజ్ వేసుకోండి. మంది పెద్దలే దీన్ని తయారు చేసి అమ్మే విధానం నాకు తెలిసి ఇండియాలో ఎక్కడా లేదు, ఇక్కడే దాపురించింది. ఎక్సైజ్ చట్టాలని ఉల్లంఘించి, విద్యా చట్టాలని ఉల్లంఘించి నిన్న ఒక చీప్ లిక్కర్, దాన్ని సుమారుగా చాలా తక్కువ ఖరీదు అది, అలాంటి చీప్ లిక్కర్, అసలే ఈ లిక్కర్ మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఏంటంటే వైట్లో పేమెంట్ తీసుకోకుండా క్యాష్లోనే పేమెంట్ తీసుకుంటూ ఉన్న ఈ లిక్కర్ షాప్లోంచి అదొక అన్యాయం అయితే, మరొక అన్యాయం ఏంటంటే ఈ లిక్కర్ని బాహాటంగా ఒక చట్టాలను ఉల్లంఘించి నాలుగు వందల బాటిల్ని, రెండు మూడు బాటిల్ దాటి నాకు తెలిసి ఎక్సైజ్ చట్టం ఒప్పుకోదు, అలాంటి చట్టాన్ని ఉల్లంఘించి ఫీజు ఏమైనా కట్టారా, పార్టీకి తరఫున ఏమైనా లైసెన్స్ తీసుకున్నారా, ఏమీ లేకుండా ఒక విద్యాలయంలో, ఆ విద్యా సంస్థలో ఇలాంటి దారుణమైన దుర్మార్గమైన చర్య, దానికి తోడు తగుదనమ్మంటూ కోళ్ళు, దాన్ని మళ్ళీ మెసేజ్లు వాట్సాప్లో మీరందరూ చికెను బాటిలు తీసుకుని వెళ్ళండి అని చెప్పి యథేచ్ఛగా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా మరి ఆయన ఏదో డిఫెన్స్లో చేస్తానంటారు, ఎక్కడో చేశానని పని చేశానంటారు, రకరకాల ఫ్లెక్సీల మీద కూడా రాసుకుంటాడు ఆయన, నేను పలానా చదువు చదివాను, పలానా ఉద్యోగం చేశానని. ఈ చదువు నీకు నేర్పింది ఇదేనా అని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ నీకు ఈ ఉద్యోగం నేర్పిన డిఫెన్స్ అంటే త్రివిధ దళాల్లో మనకి ఎంత డిసిప్లిన్ నేర్పుతుందంటే, నా కొడుకులు కూడా డిఫెన్స్ స్కూల్లోనే చదువుకున్నారు, ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను డిఫెన్స్ స్కూల్లో చదివించా. సో ఇలాంటి విద్యాలయం, ఇలాంటి ఉద్యోగ సంస్థ నుంచి వచ్చి సివిలియన్స్కి నువ్వు ఇదేనా నేర్పేది, ఓటర్స్కి ఇదేనా నేర్పేది నువ్వు అని మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ ఇలాంటి చర్యలు చేస్తున్న, ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు ఏమనాలనేది మీ మీడియా ముఖంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి చర్యలు మీరు ఇప్పుడు దాకా ఏమైనా దీని మీద చర్యలు ఉప ఉపక్రమించారా? ఉపక్రమించకపోతే మేము దీన్ని చట్టం ద్వారా దీన్ని కేసులు వేస్తాం. తగు డిపార్ట్మెంట్లని విద్యా సంస్థ ద్వారా, విద్యా సంస్థలు ఇలాంటి వాటికి ఆలవాలంగా చేయటానికి ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారు? డిఓ గారిని కానీ, కమిషనర్ గారిని కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాటికి మీరు లైసెన్స్ ఇచ్చారా? విద్యా సంస్థ నడపడానికి మీరు విద్యను బోధించడానికి లైసెన్స్ ఇచ్చారా? అసలు ఎన్ని లైసెన్సుల మీద ఎన్ని స్కూళ్ళు నడుస్తున్నాయి, ఎన్ని కాలేజీలు నడుస్తున్నాయి అనే దాని మీద కూడా మేము దీని మీద ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది. దానికి తగు సమాధానం రాబట్టేదాకా మేము దీని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం.